Hi friends, welcome to our channel. Telangana రైతులకి గుడ్ న్యూస్, రైతు భరోసా మార్గదర్శకాలు విడుదల. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జనవరి 26 నుంచి రైతులు రైతు భరోసా అమలు, పెట్టుబడి సాయం ఎకరానికి 12,000, డీబీటీ పద్ధతిలో రైతు బ్యాంక్ ఖాతాలో రైతు భరోసా నిధులు జమ చేయనున్న ప్రభుత్వం. సంక్రాంతి పండుగ వేళ రైతులకు తెలంగాణ సర్కారు రైతు తీపి కబురు అందించింది. రైతు భరోసా సంబంధించిన కీలక అప్డేట్ వచ్చింది. ఈ నెల 26 నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకుంది. రైతులకు పెట్టుబడి సాయాన్ని ఎకరానికి 12,000 పెంచినట్లు తెలిపింది. ఈ మేరకు ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. భూభారతి నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూములకే ఈ సాయం దక్కుతుందని, వ్యవసాయ యోగ్యం కాని భూములకు రైతు భరోసా నుంచి తొలగించాలని స్పష్టత చేశారు. అడవి హక్కుల చట్టం ROFR పట్టాదారులకు రైతు భరోసాను అర్హులుగా ప్రభుత్వం నిలిచింది. డీబీటీ పద్ధతి ద్వారా రైతు భరోసా సాయాన్ని రైతు ఖాతాలోకి జమ చేయనున్నారు. రైతు భరోసా పథకాన్ని వ్యవసాయ శాఖ సచివాలయాలకు అమలు చేస్తారని, IT భాగస్వాములుగా నేషనల్ ఇన్స్ట్రుమెంట్ సెంటర్ వ్యవహరిస్తుందని ఉత్తర్వులు ప్రభుత్వం పేర్కొంది. జిల్లాలోని రైతులకు రైతు భరోసా పథకం అమలు, ఫిర్యాదుపై పరిష్కారానికి సంబంధించిన ఆయా జిల్లాల కలెక్టర్లు బాధ్యతలు ఉంటాయని ఉత్తర్వులు తెలిపింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.